మాజీ మంత్రి పరిటాల రవీంద్ర 19వ వర్ధంతి వాళ్ళ స్వగృహంలో చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనతో మాజీ మంత్రి paritala sunitha ఉన్నారు. మరిన్ని విశేషాలు తెలుసు. అక్క చెప్పండి, పరిటాల రవి గారు వర్ధంతి ఏ విధంగా చేస్తున్నారు బాబు?
పరిటాల రవి గారి వర్ధంతి ఈరోజు 19వ వర్ధంతి అండి. పరిటాల రవి గారు ఒక శక్తి. ఆయన వర్ధంతికి మేము ఇంట్లో వాళ్ళు చేయకపోయినా ప్రజలందరూ ఎవరికి వాళ్ళు చేసుకునే పరిస్థితులు కూడా ఈరోజు ఉన్నారు. ఈరోజు అనంతపురంలో వెంకటాపురంలో కూడా 19వ వర్ధంతికి కూడా ఎవరు పిలవకపోయినా ప్రతి ఒక్కరు కూడా మా అన్న పరిటాల రవి అన్న, మా అన్న వర్ధంతికి మీరేంటి పిలిచేది, మేము అందరం కూడా వస్తాం, ఆయనకి ఘనంగా శ్రద్ధాంజలి కట్టించాలని ఎంతోమంది వేలాది మంది ఈరోజు వెంకటాపురానికి కూడా తరలివచ్చారు. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే పరిటాల అభిమానులు ఉన్నారో, ఎక్కడైతే తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ పార్టీ ఖచ్చితంగా ఈరోజు పరిటాల రవి గారిది వర్ధంతి కూడా చాలా ఘనంగా కూడా చేస్తున్నారు. పరిటాల రవి గారు ఎప్పుడు బతికే ఉంటాడని కూడా తెలుస్తుంది.
ముఖ్యంగా పరిటాల రవీంద్ర గారి గౌరవాన్ని తగ్గించే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారని చెప్పేసి ఇందాక చెప్పారు.
కొంతమంది పిచ్చి కుక్కలు ఉంటాయి, కొంతమంది పిచ్చి పిచ్చి కూతులు కూడా కూస్తూ అంటారు. వాళ్ళకే తిరిగి కొట్టాలంటే 2000 ఇప్పుడు ఎలక్షన్లో కూడా కొడతాం. పరిటాల రవి గారి గురించి ఆయనకి వాళ్ళకి ఏం తెలుసని మాట్లాడతారండి. ఈరోజు రండి, మీరు కూడా రండి, ఎవరినైనా మనిషిని పెట్టడంలో వెహికల్లో వచ్చి నిలబడండి. పరిటాల రవి గారి వర్ధంతికి ఎవరైనా డబ్బులు ఇచ్చి పిలిచారా, లేదంటే వెహికల్స్ పెట్టి పిలిచారా, ఒకసారి అడగండి వాళ్ళని. ఊరికి అనవసరంగా ఏదైనా మామూలుగా మాట్లాడితే పేపర్లోను టీవీల్లోనూ పబ్లిక్కి తెలియదని ఆలోచనతో ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి, ఇప్పుడు ప్రకాష్ ఎమ్మెల్యే ఈయన ప్రకాష్ అని ఎవరైనా కనుక్కోమనండి. paritala sriram మీద గెలిచిన వ్యక్తి అంటేనే ఆయన కనుక్కుంటున్నారు. మరి ఆడో పోయిన విజయవాడ గుంటూరులో కూడా ఆయన ఫ్లెక్సీ కట్టుకుంటే paritala sriram మీద గెలిచిన ప్రకాష్ రెడ్డి అని రాపించుకుంటాం. మరి నీకు అంత గొప్పతనంగా నువ్వు గెలిచినావు అనుకుంటే మరి నువ్వు ప్రకాష్ రెడ్డి అని ఎక్కడైనా కట్టించుకోండి, నీ పేరు ఎవరికన్నా తెలిసేమో. పరిటాల రవి కేవలం పరిటాల రవి గారిని తిట్టడం కానీ పరిటాల కుటుంబాన్ని విమర్శించేది కూడా ఆయన్ని గుర్తుపెట్టుకుంటారు ప్రజలు అనే ఆలోచనతో చేస్తున్నాడు. ఏది ఏమైనా ప్రకాష్ రెడ్డి నువ్వు కూడా గుర్తించాల. పరిటాల రవి గారు చరిత్ర నీకు తెలీదు, పరిటాల రవి గారి గురించి నీకు తెలీదు. తెలుసుకోండి, ఎవరినైనా పక్కన వాళ్ళని కూడా కనుక్కొని తెలుసుకోండి. కానీ ఏదైనా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కూడా ఎవరు కూడా సహించరని కూడా నేను ప్రకాష్ రెడ్డిని అడుగుతాను. ఏది ఏమైనా ఓటు రూపం కూడా చూపించేదానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండారని కూడా నేను తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేవలం chandrababu naidu, పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. వచ్చే ఎలక్షన్లో వీళ్ళంతా జిమ్మిక్కులు చేస్తూ వైసీపీని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు అంటున్నారు.
జిమ్మిక్కులు చేసేది మా పార్టీలో ఎవరికి కూడా రాదు. జిమ్మిక్కులు చేసేదంటే వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ సీఎంకి మాత్రమే జిమ్మిక్కులు చేసేది కూడా వస్తుందండి. మా పార్టీలో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయో, ఓట్లు వేయాలా, ఎప్పుడెప్పుడు మేము ఎమ్మెల్యేలను గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కంకణం కట్టుకొని ఉన్నారు. చాలామంది ఇబ్బంది పడినారు, రైతులు ఇబ్బంది పడినారు, మహిళలు కానీ యువత కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రతి ఒక్క క్యాస్ట్ కూడా ఈరోజు ఇబ్బందులు పడే పరిస్థితుల్లో కూడా ఉన్నారు. దానికని అందరూ కూడా ఓటేయడానికి కూడా సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తున్నా. మంచి మెజార్టీలతోనే మేమందరం ఎమ్మెల్యేలు అవుతాం. అక్కడ chandrababu naidu గారు కూడా సీఎం అవ్వడం ఖాయం. అయిన తర్వాత ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండేలాగా మేము అన్ని రకాలుగా పనులు కూడా చేసి పెడతామని కూడా తెలియజేస్తాం.
వైఎస్ షర్మిల కాంగ్రెస్ అధ్యక్షురాలుగా చేపట్టిన తర్వాత అది టీడీపీ మీద ప్రభావం చూపిస్తుందా లేక వైసీపీ మీద ప్రభావం చూపిస్తుందా రాష్ట్రంలో?
వాళ్ళ అన్నా చెల్లెలకి కొట్లాడుకొని వాళ్ళు పెట్టుకున్నారు. షర్మిలమ్మ కూడా, ఆమె కూడా పాపం బాగా పాదయాత్ర చేసి ఆ అమ్మాయి కూడా వాళ్ళ అన్న కోసం కష్టపడింది. కానీ ఆయన సీఎం అయిన తర్వాత తోటి చెల్లెల్నే తరిమి వేరే రాష్ట్రానికి కూడా పంపించారు. మళ్ళీ ఆమె తెలుసుకొని మళ్ళీ కాంగ్రెస్కి అధ్యక్షురాలుగా మన రాష్ట్రానికి కూడా వచ్చినారు. వాళ్ళు కూడా చేస్తారు, చూద్దాం. నేను మొన్ననే కదా ఆమె వచ్చింది, ఇంకా బయటకు రాలేదు. ఆమె ఏం చేస్తుందో, ఎవరి నుంచి మా కోట్ల తగ్గేది అయితే ఉండదు. మేమైతే మంచి మెజార్టీలతోనే గెలుస్తాం.
అంటే పెద్ద ఎత్తున ఈ మధ్య కాలంలో దాదాపు ఒక నెల 2 నెలల నుంచి పరిటాల కుటుంబానికి ఒక టికెట్ ఇస్తారని చెప్పేసి ప్రతిపక్షాలన్నీ కూడా ఆరోపణలు చేస్తున్నాయి. దీన్ని ఎలా చూస్తారు? అంటే మామూలు chandrababu ఒకే కుటుంబానికి ఒక టికెట్ అంటున్నారు అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. అసలు దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఒకటి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు పోయి ఏమన్నా chandrababu నాయుడుతో కూర్చొని మాట్లాడినారా? ఒకటి టికెట్ రెండు ఇచ్చే chandrababu naidu గారు మాకు ఎప్పుడో చెప్పారు సారు, రెండు గెలుస్తాం, chandrababu naidu ధర్మవరము రాప్తాడు మంచి మెజార్టీతో రెండు కూడా మేము గెలుస్తామని కూడా తెలియజేస్తాం.
వచ్చే ఎన్నికల్లో పరిటాల కుటుంబానికి 2 టికెట్లు ఖచ్చితంగా chandrababu naidu కేటాయిస్తారని చెప్పేసి paritala sunitha ధీమా వ్యక్తం చేస్తున్నారు. పరిటాల రవీంద్ర గౌరవాన్ని కించపరిచే విధంగా ఎవరు ప్రవర్తించినా కూడా అది వారికే తిరిగి చెల్లుబాటు అవుతుందని, రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పేసి మాజీ మంత్రి paritala sunitha ధీమా వ్యక్తం చేస్తున్నారు. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.